kakatiyau యూనివర్సిటీ గత 10 సంవత్సరాల నుంచి అవినీతి అక్రమాలకు అడ్డగా మారింది. గత 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పాలనలో kakatiyau యూనివర్సిటీలో పూర్తి స్థాయిలో దీన్ని నాశనం చేయడానికి ప్రయత్నాలు చేశారు తప్ప అవినీతి అక్రమాలు, అదే మెస్లో అవినీతి, హాస్టల్లో అవినీతి, ఎగ్జామినేషన్ బ్రాంచ్లో అవినీతి, అదేవిధంగా వీసీలు కూడా మన ఇష్టమైనటువంటి నిర్ణయాలు తీసుకొని వాళ్ళు డబ్బులు తీసుకొని సీట్లు అమ్ముకునేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు కూడా దాఖలాలు చేసి చూసాం. దానిలో భాగంగానే ఇవాళ ఏసీబీ అధికారులు స్వయంగా దాడి చేసి ఈరోజు ఒక అధికారులను కూడా లంచం తీసుకుంటుంటే పట్టుకున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అంటే ఇంత దిగజారినటువంటి పరిస్థితి తీసుకొచ్చారు యూనివర్సిటీలో. దీనికి పూర్తి స్థాయిలో గత ప్రభుత్వాలు ప్రోత్సాహాలు. అందుకే ఈ ప్రభుత్వం అయినా నేను రేవంత్ రెడ్డి గారిని నేను కోరుతున్నా, మీరు దయచేసి ఈ యూనివర్సిటీలో, అదేవిధంగా ముఖ్యంగా kakatiyau యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలపై సిట్టింగ్ జడ్జ్ ద్వారా చర్యలు చేపట్టండి. సిట్టింగ్ జడ్జ్ ద్వారా విచారణ జరిపించి ఈ అవినీతి అక్రమాలను అరికట్టడానికి, అదేవిధంగా ఎవరైతే ఈ అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారో స్వయంగా వీసీ, రిజిస్ట్రారే దీనికి ప్రోత్సహిస్తారు, వాళ్ళపై కఠినంగా చర్యలు తీసుకొని దోషులను కఠినంగా శిక్షించాలని సందర్భంగా అఖిల భారత యువజన సమైక్యగా రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నా. ఖచ్చితంగా మీరు మీ మీద నమ్మకం ఉంది, రాబోయే రోజుల్లో మీరు అభివృద్ధి చేస్తానని చెప్పారు, యూనివర్సిటీ మీద దృష్టి సారించాలని కోరుతున్నా.